ఈ రోజుతో ఎన్నికల ప్రచారం ఆగిపోయింది. మరి జూన్ ఒకటిన మరి ఏడవ విడత ఎలక్షన్స్ మొదలు కాబోతున్నాయి. ఓటింగ్ ఎలా ఉంటుందో తెలియదు కానీ బాగానే ఉండొచ్చని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అన్నిటికన్నా మిన్నగా వారణాసిలో మన ప్రధాని మోడీ తన యొక్క విజయావకాశాన్ని పరీక్షించదలుచుకున్నాడు. ఆయన మమతా బెనర్జీ మేనల్లుడు కూడా అదే సమయంలో తన భవిత ఫలితాన్ని తెలుసుకుందామని కోరుకుంటున్నాడు. మరి కంగన కూడా ఆమె కూడా తన యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి ఎలా ఉంటుంది అనే దాని గురించి పరీక్ష చేసుకుంటున్నారు. ఇలా చూస్తే చాలామంది అతిరథులు మహారథులు కూడా రేపటి రోజున రంగంలో ఉన్నారు. మరి చివరి విడత అయిపోయిన తర్వాత మరి నాలుగో తారీఖున ఫలితాలు వస్తాయి. జూన్ ఒకటిన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎవరైనా సరే ఈ యొక్క రిజల్ట్స్ని మనం చూడొచ్చు.